మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలైతే ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి, మహాయుతి కూటమికి స్పష్టమైన మెజారిటీ, ఎవరూ ఊహించని విధంగా భారీ మెజారిటీని ఇచ్చింది. అయితే ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి ఈ మహాయుతి కూటమిలో. బీజేపీ ఉంది, ఏక్నాథ్ షిండే వర్గానికి సంబంధించిన శివసేన ఉంది, అజిత్ పవార్కి సంబంధించినటువంటి ఎన్సీపీ ఉంది. సో ఈ మూడు పార్టీలకు సంబంధించి ఏ నాయకుడు ముఖ్యమంత్రి అవుతారనేది ఇప్పుడు ప్రధానంగా చర్చగా మారింది. సో ఇక్కడ చూడొచ్చు, అంటే ఏక్నాథ్ షిండే శివసేనలో ఒక వర్గాన్ని చీల్చి మెజారిటీ ఎమ్మెల్యేలతో బీజేపీతో జతకట్టారు. సో ఆయనకి అప్పుడు బీజేపీ సీఎం సీట్ని ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా అజిత్ పవార్ ఎన్సీపీలో నుంచి మెజారిటీ ఎమ్మెల్యేలు చీల్చి ఆయన కూడా ఈ కూటమితో జతకట్టారు. కాబట్టి ఈయనకు సీఎం సీట్ ఇచ్చి గతంలో 2022 టైంలో ఈయన డిప్యూటీ సీఎం ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే బీజేపీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి, ఈయన ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు మొన్నటి వరకు. సో ఈయన కూడా డిప్యూటీ సీఎంగా ఎన్సీపీ నుంచి ఉన్నారు. అయితే ఇప్పుడు ఒకసారి ప్రజెంట్ వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. ఎస్, ఇక్కడ మనం చూడవచ్చు, 132 బీజేపీకి వచ్చాయి, శివసేనకు 56 వచ్చాయి, 41 ఎన్సీపీకి వచ్చాయి. సో ఇప్పుడు మనకు కావాల్సినటువంటి మెజారిటీని ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేస్తే 288 మొత్తం మహారాష్ట్రలో అసెంబ్లీ స్థానాలు. ఇందులో మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి మనకి 145 సీట్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. ఇప్పుడు బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చాయో ఒకసారి మనం పరిశీలించినట్లయితే 130కి పైగా బీజేపీకి ఆల్రెడీ స్థానాలు వచ్చాయి. ఇక 133 బీజేపీకి వచ్చాయి, 56 శివసేనకి, 41 ఎన్సీపీకి. ఇక్కడ అతిపెద్ద మ్యాజిక్ ఫిగర్కి 145 కావాలి, మొత్తం 288 సీట్లు. అంటే ఈ 145 ఎవరికి వస్తే వాళ్ళు సీఎం అవుతారు. ఇక్కడ బీజేపీ 133 ఆల్రెడీ వచ్చేసాయి కాబట్టి బీజేపీకే ఎక్కువ ఛాన్స్ ఉంది అనేది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది. అయితే గతంలో శివసేనకు సంబంధించిన ఏక్నాథ్ షిండే సీఎం అయ్యారు కాబట్టి మళ్ళీ తిరిగి ఆయనకే సీఎం ఇవ్వాలని ఆ పార్టీకి సంబంధించిన వారు కోరుతున్నారు. ఇది మిత్రధర్మం అని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా అజిత్ పవార్కి సంబంధించిన ఎన్సీపీ కూడా మాకు కూడా మెజార్టీ స్థానాలు వచ్చాయి కాబట్టి సో మేము కూడా ఈసారి మేము ఇక్కడ సీఎం సీట్లో ఉండాలి అనేది వారు కోరుతున్నారు. అయితే ఇప్పుడు బీజేపీ ఏం చేయబోతుంది? 133 స్థానాలు వచ్చి అతిపెద్ద పార్టీగా ఉంది కాబట్టి కేవలం ఒక చూస్తే ఇక్కడ 12 స్థానాలు మాత్రమే తక్కువ 145కి, 12 స్థానాలే. ఇందులో ఎవరు సపోర్ట్ చేసినా కూడా ఖచ్చితంగా 145 వస్తుంది. అంటే ఆల్రెడీ మూడు పార్టీలు కలిసే పోటీ చేసే ఎన్నికల్లో. కానీ సీఎం సీట్ విషయానికి వస్తే అందరూ కూడా ఏం చెప్తున్నారంటే దేవేంద్ర ఫడ్నవీస్ మాజీ సీఎంగా ఉన్నటువంటి ఎక్స్ సీఎం ఈయన, సో ఈయనకే తిరిగి మళ్ళీ బీజేపీ సీఎం సీట్ ఇస్తారు అనేది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది మహారాష్ట్ర సీఎం సీటు. అందుకు ఏక్నాథ్ షిండే ఒప్పుకుంటారా? శివసేన పార్టీకి సంబంధించి, ఎన్సీపీకి సంబంధించి అజిత్ పవార్ ఒప్పుకుంటారనే చర్చ నడుస్తుంది. అయితే మిత్రధర్మాన్ని పాటిస్తే ముందుగా ఎన్నికలకు ముందు ఏదైనా ఒప్పందం జరిగితే ఏక్నాథ్ షిండే సీఎం కావాలన్నట్టుగానైతే ఖచ్చితంగా ఏక్నాథ్ షిండేకి వస్తుంది. కానీ అలా కాకుండా కలిసి పోటీ చేద్దాం, ఎవరికి మెజారిటీ స్థానాలు వస్తే వారు సీఎం సీట్ని ఆశించేటువంటి పరిస్థితి ఉంది అనుకుంటే మాత్రం బీజేపీకి ఫడ్నవీస్కి సీఎం ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకు ఈ రెండు పార్టీలు ఒప్పుకుంటాయా? గతంలో శివసేనను చీల్చి ఎన్సీపీని చీల్చి ఏ విధంగా బయటకు వచ్చారో అలాంటి పరిస్థితులు ఏమైనా ఏర్పడితే ఆ పరిస్థితి జరగదు. ఎందుకంటే పైన అధికారంలో ఎన్డీఏ ఉంది, బీజేపీ ఉంది కాబట్టి అంత ధైర్యం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాజకీయ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం వచ్చినటువంటి మార్జిన్స్ ఈ సంఖ్యాబలం ప్రకారం చూసినట్లయితే ఖచ్చితంగా ఎక్కువ శాతం బీజేపీకి సీఎం సీటు దక్కే అవకాశం ఉందనే చెప్పవచ్చు. సో మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.